ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
హైదరాబాద్ లోనే ఉంది. ఇంతకుముందు నందమూరి తారక రామారావు తారక రామారావు గారి మన ముఖ్యమంత్రి ఉండే వాళ్ళు ఆ ఆ వారి సతీమణి క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం వల్ల ఆ వారి సతీమణి పేరు మీద బసవతారక హాస్పిటల్ అని పెట్టిర్రు. వారి కొడుకు బాలకృష్ణ, మీ అందరికీ తెలిసి ఉంటే బాలకృష్ణ ఎన్టీ రామారావు అంటే మీ అందరికీ తెలియకపోవచ్చు. వారి ఆ వారి సతీమణి పేరు, వాళ్ళ అమ్మ పేరు మీద ఈ రోజు నడిపిస్తున్నాడు. సో ఇప్పుడు బసవతారక హాస్పిటల్ నుంచి మేడం డాక్టర్స్ వచ్చారు. ఆ డాక్టర్ రవిశంకర్ సార్ అని మంచి ప్రముఖ డాక్టర్, వారు క్యాంపు దగ్గర ఉన్నారు.
మార్నింగ్. సో మేడం చెప్పారు కదా, అందరూ హెల్తీ హ్యాబిట్స్ అంటే చెడు వ్యసనాలకి అసలు తోవ ఇవ్వకూడదు లైఫ్లో. మీరు అందరూ ఇప్పటి నుంచి హైజీనిక్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. హెల్త్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. పేరెంట్స్ చెప్పి ఫస్ట్ డాక్టర్ దగ్గరికి పోవాలి. తగ్గిపోద్ది కదా అని చెప్పి స్కూల్ మానేసి ఇంట్లో కూర్చోకుండా హెల్త్ గురించి కాన్సన్ట్రేట్ చేయండి. అట్లాగే ఆహారం కూడా అందరూ స్కూల్ ఫుడ్ తింటున్నారా లేకపోతే పాడేస్తున్నారా? గుడ్డు అది వస్తుంది కదా. So iron iron rich food తినాలి అమ్మాయిలు అందరూ. ఏమంటారు? ఐరన్ రిచ్ ఫుడ్ తింటున్నారా? సో అందరూ హెల్తీ లైఫ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుని టైంకి భోజనం తిని వాటర్ ఎక్కువ తాగి, ఓకేనా, ఎక్సర్సైజ్ రోజు వ్యాయామం కూడా చేయాలి. సో అట్లా చేస్తే మొత్తం క్యాన్సర్ అనే కాదు, ఆరోగ్యం అంతా బాగుంటుంది. సో అందరూ ఇప్పుడు లేచి నుంచి ఒక ప్లెజ్ చేద్దాం.
Right right.
నేను ఒక భారతీయ పౌరుడిగా, పౌరురాలిగా ప్రమాణం చేస్తున్నాను. క్యాన్సర్ పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అట్లాగే చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. నేను ఏ విధమైన హార్మోన్ టాబ్లెట్స్ కానీ, రంగులు కలిపిన ఆహారం కానీ, నిల్వ ఉంచిన పదార్థాలు జ్యూసులు కానీ, ప్లాస్టిక్ బాటిల్స్లో ఉన్న జ్యూసులు కానీ తాగనని ప్రమాణం చేస్తున్నాను. నేను నా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటానని, రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.
ఉన్నాయని మీరు మీరు మీ పేరెంట్స్ కు తెలియజేయాలని, తర్వాత ఆహార విషయంలో సరైన శ్రద్ధ వహించినట్లయితే ఈ క్యాన్సర్ వ్యాధి నుంచి మనము దూరంగా ఉండడానికి అవకాశం ఉందని వారు తెలియజేశారు. చాలా చక్కటి సూచన. ఈ రోజులలో ఎక్కువగా ప్రతి నోట వినిపించేది క్యాన్సర్ అనే వ్యాధి గురించి మనం చాలా మంది బాధపడుతున్నారు. ఇది కొత్తగా వ్యాపిస్తూ ఎక్కువ మొత్తంలో అందరికి వ్యాపించడం జరుగుతుంది కాబట్టి ఈ ఆదిలోనే మనం అన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే వాటిని నివారించడానికి అవకాశం ఉంటుందని పిల్లలకు చాలా చక్కగా తెలియజేశారు. వారందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ప్రజలకు కొంత అవగాహన కల్పించడం కోసము మనము ర్యాలీగా ఇక్కడ వరకు వెళ్ళి వద్దాం. అంటే ఇటు విషయాన్ని మనం తెలుసుకోవడమే కాకుండా ఇతరులకు కూడా తెలియాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి చాలా ధన్యవాదాలు. Thank you.
పోరాడదాం, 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 పోరాడదాం.
పోరాడదాం, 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 పోరాడదాం అనండి అందరూ. పోరాడదాం, పోరాడదాం, నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, క్యాన్సర్ ని నిర్మూలిద్దామనండి. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, పోరాడదాం, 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 చేతులు పైకెత్తండి. నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
పోరాడదాం పోరాడదాం సార్ స్లోగన్
పోరాడదాం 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 నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం
క్యాన్సర్ పై పోరాడదాం క్యాన్సర్ పై పోరాడదాం క్యాన్సర్ పై నిర్మూలిద్దాం
నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం పోరాడదాం
క్యాన్సర్ ను నిర్మూలిద్దాం.
పోరాడదాం పోరాడదాం నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం క్యాన్సర్ని నిర్మూలిద్దాం క్యాన్సర్ పై పోరాడదాం.
పోరాడదాం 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 నిర్మూలిద్దాం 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 నిర్మూలిద్దాం.
Thank you everyone for coming. Please clap for yourself. I'm sorry I can't speak Telugu, but whatever the doctors have told, please follow it. And teachers, please guide them. You're doing a great job teaching students. Please, you get yourself treated. Teach them how to be good. And thank you all. Thank you so much.
Cancer camp ఉండండి దగ్గర. మొన్న లెవెన్త్ రోజు ప్రారంభించడం మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మెట్పల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేసినాం. దాదాపు మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల వరకు పేషెంట్లను చూడడం జరిగింది. ఇదే బృందం, ఇదే బస్సులో వీళ్ళే అందరు డాక్టర్స్ వీళ్ళందరూ చూడడం జరిగింది. వీరికి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మల్లాపూర్లో కూడా నెక్స్ట్ డే ట్వెల్త్ డే రోజు వెళ్ళి అక్కడ కూడా పేషెంట్లను చూడడం జరిగింది. అక్కడ రెండు వందల యాభై వరకు పేషెంట్లను చూడడం జరిగింది. మరియు ఇబ్రాహీంపట్నంలో ఈ రోజు ఇక్కడ కూడా దగ్గర దగ్గర రెండు వందల వరకు పేషెంట్లను చూడడం జరిగింది. వీరు మొన్న లెవెన్త్ నుంచి ఈ రోజు వరకు పాపం కంటిన్యూగా బసవతారక డాక్టర్స్ అండ్ స్టాఫ్స్ అందరూ మనకు ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఇచ్చినందుకు వీరికి చిన్న చిరు సన్మానం ఈ రోజు కార్యక్రమం పెట్టుకున్నాం. సో ఇందులో ఈ దీన్ని ఉద్దేశించి ఎంపీడీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. మా ఇబ్రహీంపట్నం మండలం తరపున, మూడు మండలాల తరపున అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఉచిత క్యాన్సర్ ప్రోగ్రామ్ అనేది చాలా గొప్పమైన విషయం. మీ బసవతారకం టీం తరపున మీకు హార్ట్లీ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇప్పుడు డాక్టర్ డాక్టర్ రేణుక గారు మాట్లాడాల్సిన కోరు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. మూడు రోజులుగా మేము Basavatarakam Indo American Cancer Hospital and Research Institute నుంచి క్యాంప్ నిర్వహించడం జరిగింది మూడు ప్రదేశాల్లో. చాలామంది మహిళలు అండ్ ఆల్సో జెంట్స్ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది వందల మందిని మందిని స్క్రీన్ చేసినట్టున్నాము. దాంట్లో ఎవరికైతే డౌట్స్ అంటే డౌట్ఫుల్గా క్యాన్సర్ లాంటి లీషన్స్ ఏమన్నా ఉన్నాయో వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళు ఫర్దర్గా ఎలాంటి ట్రీట్మెంట్ అవి తీసుకోవాలి, ఫర్దర్గా ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలి, ఇవ ఈ ఇవన్నిటి పైన వాళ్ళకి అవగాహన ఇచ్చి నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ గురించి అని చెప్పడం జరిగింది. సో అట్లీస్ట్ ఇంతమందిని స్క్రీన్ చేయడం వల్ల ఒక నలభై యాభై మంది ప్రాణాలు ప్రాణాలైనా కాపాడితే చాలు అని అనుకోవడమే మా ఉద్దేశం అన్నమాట. సో అందరూ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇబ్రహీంపట్నంలో కానీ, మెట్పల్లిలో కానీ, మల్ మల్లాపూర్లో కానీ. సో వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఆర్గనైజ్ చేసిన వారికి కూడా చాలా చాలా thank you thank you అండి.
డాక్టర్ ప్రవళిక మేడం గారు మాట్లాడాల్సిన కోరు.
Good evening all. మేము ఇవాళ ఎంతో హ్యాపీగా ఉన్నాము. ఇంతమందికి మేము మా సేవా కార్యక్రమాలను అందించగలిగాము కాబట్టి దీనికి ముందుగా లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ ప్రోగ్రాంలో మేడం ఉదమ సిస్టర్ గారు మాట్లాడాల్సిన కోరుతుంది. మేడం గారు వీరు నెల రోజుల నుంచి ఆర్గనైజ్ చేసి మాకు ఈ క్యాంపు మెట్పల్లికి రావడానికి వారే కారణం. వారు మాట్లాడాల్సిన కోరుతున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. సో శ్రీనివాస్ గారు, ప్రెసిడెంట్ ఆఫ్ లయన్స్ క్లబ్, మాకు వన్ మంత్ నుండి ఫాలో అప్ చేసి నేను ఇలా క్యాంప్ పెట్టాలి అనుకుంటున్నాను అని ఆ, అడిగారు. సో మా రిక్వైర్మెంట్స్ అన్నీ వాళ్ళు ఫుల్ఫిల్ చేసి ఆ, మాకు కొంచెం మంచి స్పేస్ ఇచ్చి, ఆపర్చునిటీ ఇచ్చి క్యాంప్ని ఆర్గనైజ్ చేశారు. ఆ, చాలా రె- మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ, కొన్ని రెఫరల్స్ కూడా ఉన్నాయి. ఆ రెఫరల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు, నంబర్స్ అన్ని వాళ్ళకి షేర్ చేస్తాం మేము. ఆ, ఆ షేర్ చేసిన వాళ్ళని ఫాలో అప్ చేసి వాళ్ళని హాస్పిటల్, అంటే మా హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎక్కడైనా చూపించుకోండి. ఫర్దర్ టెస్టింగ్ అడ్వైస్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా చూపించుకోవాలి అని ఉమ్, మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. రెస్పాన్స్ అయితే చాలా బాగుండిందండి. సో ఈ క్యాంప్స్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, కనీసం ఇ- ఇ- ఇలా జరుగుతుంది, క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి జనాలకి తెలిస్తే, సో that వాళ్ళు నెక్స్ట్ క్యాంప్ వరకు వెయిట్ చేస్తారు, లేదా ఇలా జరిగింది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చెప్తారు. సో క్యాన్సర్ కోసం ఇలా టెస్ట్లు చేస్తారు, మనం ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఇలా టెస్ట్లు చేసుకోవాలి అని వాళ్ళకి తెలిస్తే చాలు అనేది ఈ క్యాంప్ ఒక ముఖ్య ఉద్దేశం. అలా తెలిసిందని అనుకుంటున్నాము. సో ఇప్పుడు టెస్ట్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ క్యాంప్ కోసం వెయిట్ చేయడమో, లేదా వేరే పక్కన ప్రదేశాల్లో ఉంటే అక్కడికి వచ్చి చూయించుకోవడమో అలా ఆ, చేసి వాళ్ళు క్యాన్సర్ పైన ఇంకా అవగాహన పెంచుకుంటారని మా లైక్ ఇది మా రిక్వెస్ట్ అండి. సో అది రీచ్ అయ్యామని అనుకుంటున్నాము. Thank you.
ఇప్పుడు ప్రేరణ మేడం గారు, వీరు కూడా వన్ మంత్ నుంచి ఆర్గనైజ్ చేసి ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్, మెట్పల్లికి రావడానికి కారణం వీరే కాబట్టి వీరి కూడా ఈ మూడు క్యాంపులను ఉద్దేశించి వీరి ఎక్స్పీరియన్స్, आपका एक्सपीरियंस बोलिए मैडम. ये तीन कैंप हुआ ना मैडम, आपका एक्सपीरियंस बोलो.
Good evening all. Thank you so much, Srinivas ji. Uh, it was coordinated very nicely and uh, we hope we could help people in need, and around uh, six hundred uh, people we sc- screened, almost six hundred to seven hundred in this three years. Yes, around eight hundred including today's. तो I hope कि ये जो हम अवेयरनेस दे रहे हैं लोगों तक पहुंच रहा है। Thank you to Srinivas ji and all the Lions Club member who helped us in different location, Mallapur, Metpally and Ibrahimpatnam. So जो जो डॉक्टर्स ने बोला है to keep this in mind and take care of your own health, going to doctor not only when you are in pain but to do a regular checkup time to time in six months, जो भी हमारे डॉक्टर ने बोला है प्लीज़ फॉलो अप कीजिए एंड uh, हम फिर से आएंगे, ज़रूर आएंगे in six months and thank you all.
ఇప్పుడు మా లయన్స్ లయన్స్ క్లబ్ జెడ్సీ గారు పోలీస్ శ్రీనివాస్ గారు మాట్లాడాల్సి కోరుతున్నారు.
Thank you. Lions Club of Metpally మరియు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో పదకొండు, పన్నెండు, పదమూడు, పదకొండో డేటు మెట్పల్లిలో స్క్రీనింగ్ చేయడం జరిగింది. పన్నెండో డేటు మల్లాపూర్లో జరిగింది. పదమూడో డేటు ఇక్కడ ఇబ్రహీంపట్నంలో జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ మెట్పల్లి కోరికను మన్నించి బసవతారకం హాస్పిటల్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్లకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున లయన్స్ క్లబ్ ఆఫ్ మెట్పల్లి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాలంలో మనకు ఫోర్త్ స్టేజ్లోనే క్యాన్సర్ అనేది ఏర్పడుతుంది, గుర్తుపడుతున్నాం మనం. వేడి తగ్గినా, ఏదైనా తగ్గినా డాక్టర్ దగ్గర పోయినప్పుడు వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు క్యాన్సర్ అనేది ఫోర్త్ స్టేజ్లోనే కనిపిస్తుంది. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ మెట్పల్లి మరియు మా అధ్యక్షుడు వెల్ముల శ్రీనివాసరావు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తొలి దశలోనే క్యాన్సర్ ను గుర్తించి తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో నయమయ్యే విధంగా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో వారు ఎంతో శ్రమించి, వారు కానీ వారి టీం కానీ పిఎస్టీలు, సెక్రటరీ ట్రెజరర్లు కానీ ఎంతో శ్రమించి వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని ఇక్కడికి ఇక్కడ దాకా రప్పించడం జరిగింది. మరియు మూడు రోజులు కూడా సక్సెస్ఫుల్ గా ఈ ప్రోగ్రామ్ రన్ చేయడము దాదాపు ఎనిమిది వందల పైచీల కంటే కూడా ఎంతో గర్వించదగ్గ విషయం. ఎనిమిది వందల మందిని స్క్రీన్ చేస్తే వీళ్ళు కూడా దాదాపు నలభై యాభై మందికి కూడా కొన్ని రకాల ఉండొచ్చు అనే అనుమానంతో కొన్ని రకాల సూచనలు ఇవ్వడం జరిగింది. ఇది ఆర్గనైజేషన్ బసవతారకం క్యాన్సర్ ఆర్గనైజేషన్ అనేది వాళ్ళు చెప్తున్నారు, మేడం చెప్తున్నారు ఇందాక నలభై యాభై మందిని గుర్తించాము, కానీ వాళ్ళు మా హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ ఉన్న ఉన్నది కాబట్టి, కానీ మా దగ్గరికి వచ్చి ప్రాఫిట్ తీసుకునే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళి చూపించుకోండి. మీరు క్యాన్సర్ రహిత భారతదేశంగా, క్యాన్సర్ రహిత తెలంగాణగా ఉండాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఎంతో కష్టపడి ఎక్కడో హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఇక్కడ మారుమూల గ్రామాలకు వచ్చి కూడా సర్వీస్ చేస్తున్నా అంటే వీరికి వీరి టీంకి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లేటెస్ట్ ప్రతి ఒక్కరు కూడా మనం ఏంటంటే బయట జంక్ ఫుడ్ అలవాటు పడిపోయి ఫుడ్ అనేది మన మన ఇంట్లో తినకుండా బయట తింటేనే హ్యాపీ. మన పక్క కుటుంబంతో మనం పోల్చుకొని మనం కూడా బయట తినాలనే ఉద్దేశంతో ఫోటోలు తినడము, పార్సల్ తెప్పించుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. ప్లాస్టిక్ లో వేడి పదార్థాలు ప్లాస్టిక్ లో పెడితే దాంతో కూడా క్యాన్సర్ రావచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే రొమ్ము క్యాన్సర్ అనేది, గర్భాశయ క్యాన్సర్ అనేది, సర్వైకల్ క్యాన్సర్ ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హైజీన్ గా ఉంటూ, ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా హైజీన్ గా ఉంటూ శుభ్రత పాటిస్తూ ముందు ముందు ఉండాలని చెప్పేసి వీళ్ళు మూడు రోజుల నుంచి సూచనలు చేస్తున్నారు. ఆ సూచనలు కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించి కరెక్ట్ గా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. అందరు కూడా thank you. ప్రత్యేకంగా మా లయన్స్ క్లబ్ మెట్పల్లి ప్రెసిడెంట్ గారి వెల్ముల శ్రీనివాస్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఇప్పుడు డాక్టర్
రవిశంకర్ గారు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ మొబైల్ సేవలు అందిస్తున్నారు. అన్ని క్యాంపులు అన్ని ఈ సార్ వెళ్ళిన ప్రతి క్యాంపు సక్సెస్. ఎయిటీన్ ఇయర్స్ నుంచి అని అంటే దాదాపు చాలా సీనియర్ సార్. సారు ఈ మూడు క్యాంపులు కాకుండా ప్రజలు ఏ ఎంత ఎట్లా జాగ్రత్తలు ఉండాలో కూడా వారు వివరిస్తారు. వారు ఇప్పుడు వారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. గత మూడు రోజులుగా మన లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శ్రీనివాస్ గారు, ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో క్యాన్సర్ గురించి అవగాహన మరియు స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరిగింది. ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ మూడు రోజులు కూడా. అట్లాగే వారికి కూడా చాలా ఆరోగ్య సమస్యలన్నీ మాతో డిస్కస్ చేయడం జరిగింది. వాటికి తగ్గట్టుగా మేము కూడా వాళ్ళని ఎవరిని నిరుత్సాహపడకుండా కొన్ని పరీక్షలు కూడా నిర్వహించాము అందరికీ. సో మీరందరూ ఏమైనా దీర్ఘకాలికంగా రోగం ఏమైనా ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించాలనేది మెయిన్ క్యాంప్ యొక్క ఉద్దేశం. చిన్న పుండు అయినా పెద్ద పుండు అయినా అది ఇంటి దగ్గర ఏదో పౌడర్ గిడర్లు పెట్టి అట్లా కాకుండా డాక్టర్ కలవాలి. సో ప్రతి ఒక్కరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, టైంకి హెల్త్ చెకప్ చేయించుకోండి, ఈ వ్యాక్సిన్లు అనేవి కూడా తీసుకోండి. క్యాన్సర్ ప్రివెన్షన్ వ్యాక్సిన్స్ వచ్చాయి, వాటి మీద కూడా స్టడీ చేసి మీరు అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు ఎంపీడీఓ గారు డాక్టర్ డాక్టర్స్ ని సన్మానిస్తారు. ఇప్పుడు మొదటగా రవిశంకర్ గారిని సన్మానించాలని కోరుతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ డాక్టర్ బిందు మేడం గారిని బిందు మేడం గారిని డైరెక్ట్ ఇప్పుడు పోలీస్ సీతారాం గారిని సన్మానించాల్సి కోరుతున్నాం. ఇట్రండి. సీతారాం గారు చాలా ఈ ఎక్స్రేస్ ఇవన్నీ స్క్రీనింగ్ టెస్టులు అన్ని వీరే చేశారు, వీరికి కృతజ్ఞతలు. ఇప్పుడు ప్రేరణ మేడం గారు కావాల్సింది కోరుతున్నాం. ఇప్పుడు డాక్టర్ రేణుక రేణుక మేడం గారిని స్వామి స్వామి పోలీస్ శ్రీనివాస్ గారు సన్మానించారు.
మేడం ఓదమ్మ గారిని సన్మానించాల్సిన కోరుతున్నాను.
సరే రైట్.
కృష్ణమ్మ గారిని సన్మానించాల్సి కోరుతున్నాను. నేను ఇప్పుడు ప్రవళిక మేడం గారిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు సన్మానించారు.
సుచరిత మేడం గారు, వినోద మేడం, హరీష్ గారు, డాక్టర్ హరీష్ గారు, వినోద గారు, గంగారెడ్డి గారు, గంగారెడ్డి గారు, సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు, సమ్మక్క గారు,
ఒక ఫోటో
సమ్మక్క గారు,
రైట్.
లక్ష్మయ్య గారు, లక్ష్మణయ్య, లక్ష్మయ్య గారు, లక్ష్మణ్ గారు,
లక్ష్మణ్ గారు ఎక్కడున్న ఫోన్ మాట్లాడి ఆపిరండి అర్జెంటుగా.
ఒక్కసారి నిల్చోండి ఇక. ఒక్క ని- ఒక్క కొంచెం.
రండి గంగరాజు. బసవతారకం హాస్పిటల్ తరఫున గంగరాజు గారికి thank you అండి. మూడు రోజులు మంచి ఫుడ్ అందించారు మాకు, రుచికరమైన ఆహారం, రుచికరమైన ఆహారం. Thank you so much అండి.
Right sir.